ఓ ఎద్దక్, ఓ ఎద్దక్క.
ఎవరు?
దొరసాని ఎవరు వచ్చిందంటే ఎవరు అంటారు?
దొరసన వచ్చిందాడా మంగళ మాటలు రావే.
ఏం చేస్తాను అంటావు? నాకు ఇనబడి పాడుపడదే ఇంటెనక బెండు పెట్టుకుంటానా?
ఏమిటానవే? ఓ లంజా, ఇంటి వెనక పెట్టి పెట్టుకుంటారే?
వంగవారి పేరు పెట్టుకుంటున్నారు. వంగవారి పేరు పెట్టుకునేది
కూడా
గొప్ప ఏంటండి
వంగవారి.
వంగవారి పెండు రుక్కుడు అంటే ఏంటిదో అంటానా?
గట్ల అంటావు? ఓ లేకిన ముండా, గట్ల కాదే. ముఖ్యమంత్రి ఉన్నప్పుడు
ఎవరు
ముఖ్యమంత్రి.
ఆ గౌడ అంటానా, కేసీఆర్ ఉన్నప్పుడు ఏంటి మిషన్ భగీరథ నీళ్ళు వేసిండు.
ముఖ్యమంత్రి కాదు, కేసీఆర్. కేసీఆర్ ముఖ్యమంత్రి కాదు, ముఖ్యమంత్రి.
ఆ ముండకోడికి వేసినాక నా మూల వించలి, నా పైప్ లైన్ పొక్క వించలి, ఒక పూకులికి పోయింది.
కుకింగ్ జేసీ.
పూగులింగ్ కాదే, పుక్లింగ్ పుక్లింగ్.
ఆ చేసి పంటరా అది పోయింది. పాడవాడా నా పైపు ఇరిగిపోయింది. నా పైపు ఇరిగిపోయిందా అని ఇక నల్ల వచ్చి నీళ్ళని బజారు పంట పోతా అంటే ఈ కమ్మరిపేట నా మందిలో సముద్రం అంతా వచ్చి ఏమిటే పోసు నీ నీళ్ళని బయటికి వస్తానే దానికి ఒక బెండు నొక్కు ఉంటుంది, లేకపోతే కోట్లానికి 10 రూపాయలు ఇస్తే వాడు పేడు చెక్కిస్తాడు.
పోయింది అని ఏ ఈడ పోతే కదా అటు పోయినట్టు.
ఆ పేడు నొక్కుంటే ఏందని ముక్కులు మాసినోళ్ళు, మూతులు మాసినోళ్ళు, చెవులు మాసినోళ్ళు, చెంపలు మాసినోళ్ళు, కళ్ళు మాసినోళ్ళు, పంటలు మాసినోళ్ళు నన్ను గట్ల అంటే నేను రే దానికి బెండు పెట్టుకుంటాను వచ్చిన.
ఏమంటారు
అయినా ఎందుకు
ఓ లంజే,
దానికి నల్ల పెట్టుకుంటావా?
పిత్తిర్రే ఓ అక్క, ఎందుకు
ఇదే నానే బెండ్ పెట్టుకున్నాడు.
ఓ లంజే, నీ ఏడమాయలేదానే?
పిత్తిర్రే?
నీ ఏడమాయలేదా?
ఏ నాది ఎక్కడ మాతుంది ఇక నా
నీ వెనక మర చూసుకో, వెనక మర చూసుకో.
ఏ వెనక ఎవడన్నా చూస్తా, నాదేం పోతుంది, ముందర మంచుకుంటే అయిపోయా.
అయితే కానీ ఇగరా ఇగరా ఇగరా.
ఇక రావన్నా, ఇక సరే వస్తానా? ఓ అయ్యా ఇప్పుడే రమ్మంటావా, ఇక జరాగి రమ్మంటావా?
రా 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 రా.
ఇంకా రాది కమరపేట లాగేటట్లేరే.
అంతే అంటావా? ఇక వస్తానా? సిక్కుడు చెట్లల్లారా ఓరి గంగరాజు, నా సిగ్గు వైనాదిరా ఓరి గంగరాజు, నా సిగ్గు వైనాదిరా ఓరి గంగరాజు, నా సిగ్గు నాకియ్యారా ఓరి గంగరాజు, నా ఒళ్ళ గలబోతారా ఓరి గంగరాజు, నా ఒళ్ళ గలబోతారా ఓరి గంగరాజు.
ఏమంటే
పోరా.
కమరపేటలో నిన్ను కిడ్నాప్ చేసినట్టున్నారే.
గట్ల కాదే, నేను దుర్గమ్మకి ఇచ్చి పెట్టాను నా ఇటుకలు.
ఓ లంజే, అయితే కానీ ఇవేంది గిన్ని తీరులో ఉంటాయే?
ఏంటి?
ఇంకో ఈ పక్క ఇదో జుట్టు అల్లినావు, ఈ పక్క ఒకటి ఉన్నది, ఇంకో ఈ పక్క ఒకటి ఉన్నది.
ఒక్క
ఇదేంటి?
అక్కో ఇగో నా లెక్క ఈ చైనీస్గా ఎవరు లేరా అని నా మీద కుళ్ళు. ఇది ఎవరి కటింగ్ అంటే అమ్మకు ప్రేమతో.
అమ్మకు ప్రేమతో కటింగ్ కూడా ఉన్నదా?
కటింగ్ కాదు ఇవి అటో దిక్కు ఇటో ఇవన్నీ కుర్రలే ఏం చేద్దాం?
అయితే ఈ చీట చీట కల్లార్లు వేసిందేమో త్రిషను చూసి, ఈ కర్రె కర్రె జుట్టు ఏమో కాజల్ను చూసి, అక్కడక్కడ ఆరిపోయినట్టున్న చూడు ఇదేమో అనుష్కది, ఇదేమో ఈ పొట్టి పొట్టి ఉన్న చూడు ఇదేమో నయనా తారది.
అబ్బా అబ్బా
నేను వాళ్ళ లేక తయారైతే ఏ ప్రభాస్ అన్నా, ఏ చిరంజీవి అన్నా, ఏ అల్లు అర్జున్ అన్నా, ఏ ఎన్టీఆర్, ఏ ఏఎన్ఆర్ నన్ను అవలవ ఎత్తరా అని
Love love love
love
I love you అంటారా?
love love you
నాకేమెరక. ఓ పాడువాడా నా చెల్లె, నా రాత గురించి చెప్పుకోవద్దే.
గమ్మత్తుంది.
ఎందుకు?
నా రాత పాడువాడా. లేకిడోళ్ళు మా అవగారు నాకు ఇంత పెళ్ళంట చేసిర్రు.
నీ రాతే రోత
అవో నా మంది నా సంవత్సరం నా చుట్టూ చూసి మీరు తమ్ముడు రేపటికన్నా నా జుట్టు లెక్క చేసుకుంటారు.
అబ్బా
నాది ముడుచుకుంటా చెల్లె.
ముడుచుకో ముడుచుకో పెట్టుకో.
ఏమిలే ఈ కమరపేట మంది నా సంవత్సరాలు నా జుట్టు లెక్క వాళ్ళు కలర్
వాళ్ళకు మందుల సంవత్సరాలు వాళ్ళు
ఈ కమరపేట సంవత్సరాలు అంటే నెత్తి కొరికిస్తారు లంజే.
వాళ్ళు నెత్తి కొరికిస్తారా? ఇంకొక 2 గంటలు అయిందనుకో పీకుతా బ్యాగులో పెడతా, బండి ఎక్కుతా బుర్రు అంట, చూడ పిల్లకాయ జెండ ఎత్తుతా. మరి చూసినవా చెల్లె, లేకిడోళ్ళు మా అవగారు నాకు ఇంత
లేకిడోళ్ళు లేకిడోళ్ళు మీ అమ్మగారు
అమ్మగారు లేకుండా అనుకునే లంజ ఎవరన్నా
అమ్మగారు లేకిడోళ్ళు అంటారా?
లేకిడోళ్ళు మా అవగారు నాకు ఇంత ఏ ఊక ఏం చూసిరా అయ్యా కొడసాడు
ఎవరన్నా అనుకుంటారా అట్లా?
చెప్పొద్దు చిన్న అట్లా.
కూకొని ఏమన్నదా పూర్ల పాసు ఏమా ఇది వచ్చినోడు ఆడచ్చినోడు ఓహో ఇక్కడ ఈ త్వరలో ఏమన్నా చూస్తున్నారు చెల్లె. అయ్యో ఏం చేసిరు కదా, నాకు పెళ్ళి అయి పాడుపడ్డది.
అదే మొన్న నాకు పెళ్ళైందంటే ఏంటంటే
పెళ్ళైనాక 3 రోజులకే నేను ఒకటి అవుట్ ఆఫ్ పోయిన చెల్లె.
అవుతా.
అవుట్ ఆఫ్ పోయినాక నాకేం చేసిరు కదా అంటే చెల్లె, సో
ఏ ఈయనే
గమ్మత్తుందిలే.
నాకు పోయిన ప్రభుత్వం ఏం చేసింది, బిడ్డ బిడ్డ నువ్వు మొగలు లేకుంటున్నావు, నువ్వు బాగుకట్ట పడతాను, నీకు బజారు మీద ఉంటే గిరాకీ వస్తుందా అని.
దొరదపిల్ల.
ఇంకా అయ్యా మూడు బట్టల కాడ లేదు లంజ నీకు.
గట్ల కాదే ముండా, బజారు మీద ఇల్లు ఉంటే పాపం పొల్ల ఏడు ఏడు కాదే, మొగలు లేరే వెనకాసరా అని ఓ దుకాణమో, ఓ పాను షాపో, ఓ బరాణి షాపో, ఓ బెల్ట్ షాపో పెట్టుకుంటే చిన్న చిన్నగా మొగళ్ళ గిరాకీ అవుతుంది అని నాకు ఇంత చేసిర్రు.
ముసలోళ్ళ గిరాకానే గిసండి ముసలోళ్ళ గిరాకీ.
పాపం వాళ్ళు వయసు దాకా నడవరా అని నా దగ్గర ఉండే చిన్న చిన్న ఇంకా బఠానీలో, పల్లీలో, పట్నాలో, పుట్నాలు అమ్ముకొని బతకచ్చు, కాకపోతే ఇంత పెట్రోల్ అమ్ముకొని అయినా బతకచ్చు అని నేను ఇంత ఉపాయం చేసిన. చేస్తే నాకు 3 గుంటల జాగిచ్చిర్రు. 3 గుంటల జాగిచ్చినాక ముఖ్యమంత్రి వేయండు,
ఏ 3 గుంటలు
ముఖ్యమంత్రి వేయండి.
ముఖ్యమంత్రి.
అదే కేసీఆర్ వేయండు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి. ఇక కేసీఆర్ వేయనాక రేవంత్ రెడ్డి వచ్చిండు. రేవంత్ రెడ్డి వచ్చి బుల్డోజర్ పెట్టిండు. ఇక నా బాత్రూమ్ లో కొట్టిండు. ఇక పాడుపడ
అరే
ఏ బుల్డోజర్ పెట్టి
నా బాత్రూమ్ బాయే, నా బాత్రూమ్ అట అది లెక్కలు లేదట, వాస్తుకు లేదు లెక్కలు లేదా అని నడి మధ్యలోకి వెళ్ళి బాత్రూమ్ లో కొట్టి సీసీ రోడ్ వేసిండు. సీసీ రోడ్ వేస్తే నా ఇల్లు ఇటైంది, నా బాత్రూమ్ అర్రం అటైంది.
బాత్రూమ్ అటైంది.
ఒక్క లాట్రూమ్ పొక్కు ఒకటే ఉన్నది, బాత్రూమ్ పోయింది.
అయ్యో అయ్యా.
ఇక లాట్రూమ్ పొక్కు ఒక్కటి ఉంటే ఆ గోడ కూలిపోయి ఏం చేస్తున్నా అని ఇక పాత కేసీఆర్ ఇచ్చిన చీర ఉండే, ఆ చీరే కమల గుడి అడ్డం పెట్టుకున్నా.
కొత్త గోడ కట్టుకొని
ఏ ఒకనాడు తినవాడు 12 కొట్టి వాళ్ళు అవుతుంది పాడువాడి.
12 కొట్టి అల్లు అవుతా అంటే నేనేం చేసిన కానీ చెల్లె, వాడు 12 కొట్టి అల్లు అవుతుంది. ఓ అడిగాలి సుడిగాలి ఉట్టుకొచ్చింది. అడిగాలి సుడిగాలి ఉట్టుకొచ్చి ఓ గుల్ల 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 గుల్లలే పట్టిందే.
ఏయ్ గుల్లా.
కట్ల కాదే, ఆ నేను నాటిన గుంజలు కమ్మలు కేసుగాని చీరలు ఓ డేరా డేరాలు వేసిపోయింది. డేరా డేరాలు వేసిపోతే పగటిలు పొద్దు అవుతుంది, 12 కొట్టి అల్లు అవుతుంది. ఇక్కడే వాడు ఉంటాడు సాడుగాడు అని నేనేం చేసిన కదా, వాడు వాడు తడిపెడి తాడు అయితే స్నానం చేసిన, కట్టుకున్న చీర లేచిపోయా. పోతానే అర్ర గిన్నెనా రోడ్డు దాడితే నాదేనా. అలా చూస్తున్నా నేను బయటికి వెళ్ళినా. నేను బయటికి వెళ్ళుతోనే అప్పుడట ఎంపీ ఓట్లాట, అది బీజేపీ పార్టీ వాళ్ళది ఏం గుర్తు, పువ్వు గుర్తా.
పువ్వు.
వాళ్ళు పాడువాడు ఎర్రెర్ర కాండవలు వేసుకొని వాళ్ళు మంచిగా బీజేపీ జెండాలు పట్టుకొని ఓ మంచి ఇంత మంచి గసండు గసండు యూత్ పొలగాళ్ళు ఓ ఇక 12 మంది వచ్చిర్రు. ఇక నా చుట్టుముట్టి నా మెడలో బీజేపీ దండేసి ఏమంటారు, పువ్వు గుర్తుకే పువ్వు గుర్తుకే పువ్వు గుర్తుకే అనుడుతోనే నేనన్నా కదా జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్ పువ్వు గుర్తు జిందాబాద్.
ఓయ్ వాళ్ళు పువ్వు గుర్తుకే పువ్వు గుర్తుకే అంటా అంటే బాబా నా నచ్చే సర్పంచ్ ఓట్లల్లా ఈ కమరపేటకు నన్ను సర్పంచ్ చేస్తారు కావచ్చు అనుకోని ఓహో నేను సంబరపడతానా. పాడు వాడయ్య వాళ్ళు పోయినాక ఓ ఇక నేను ఇంత మంచిగా తయారైనా అయ్యో కావాలి రాకపోయా అనుకున్నా. ఎవరంటావు ఇంకా ఈనాడు పేపర్ వాళ్ళు, ఈనాడు పేపర్ వాళ్ళు వస్తే నన్ను పోటువ తీసి ఇలే కర్రు ఈనాడు పేపర్ రా ఇంత తెలిపిస్తే నేను మంచిగా వైరల్ అయితే కావచ్చు అనుకున్నా. వాడు రాకపోయా, ఆరు రాకుంటే కాదులోడు అంటే రాకపోయా.
అసలు
ఏ వార్తలో అంటానా జర ముసలిదానికి దసరా ఇక నాకు అర్రా అర్రా అయ్యో అనగానే అయిపోయానా. నా మంది నా సొంత చూడ
ఏ మంది సంవత్సరం అంటే
వార్తలో అన్న అయ్యో నా సౌంతి చూడ నాకు చలి పత్తాను చలవ కప్పుకోను. అయ్యో అయ్యో మన బావ మంచిగా చూసుకునే నువ్వు అవుతువా? అయ్యో నా సౌతి నాకు చాలి పత్తందో. ఓ ఇంకా వార్తలో నచ్చి నా గురించి ఇంత మంచిగా రాత్రి కావచ్చు అనుకున్నా. అట్లా లేకపోయా ఇట్లా లేకపోయా పాడు వాడయ్యి అదే గుడిసెలో వాడి చస్తానా. చెల్లే ఏమో పిచ్చివి ఎందుకే
పిచ్చి కాదే పిలిచిందే.
పిలిచినవా? ఎందుకు పిలిచినవే?
అగో మన దొరును దొరిచాను వచ్చిల్లట, కాళ్ళు కడిగి లోగిలు నింపుకుందామని పిలిచిన.
వెళ్ళిపోదామని ఊరంతా దున్నిచ్చి ఉమ్మునాడేసి ఉంగూరమే రంగైన రాములాల డుంగూరమే ఉంగూరమే రంగైన రాములాల డుంగూరమే.
ఏంటిదే?
ఏంటి?
వాళ్ళు అంజముండా చదురుకో, మగ పొరగాళ్ళు ఉన్నారు. ఈ వరకు గడ్డ గడ్డకున్నావు, ఉడకబెట్టిన గడ్డ గడ్డ ఉన్నట్లు అంజముండా.
అందరూ అటే చూస్తారు.
అయ్యే సెలవంతా దున్నిచ్చి సరుకునాడేసి ఉంగూరమే రంగైన రాములాల టుంగూరమే, ఉంగూరమే రంగైన రాములాల టుంగూరమే. అయినా అక్క, నువ్వేమన్నా తక్కువ తీసుకుంటానవా?
చెల్లె.
నేను చిండ్ర పండ్ర చిండ్ర పండ్ర టెంట్ ఎత్తే నేను ఎగరబడితే, నువ్వు ఉన్న కాడనే ఉండబడితే సాప దగ్గర ఎత్తలేవాయే. రేపు పొద్దుగాల 12,000 పుల్లు బాటిలు పుణ్యానికి ఇస్తారా అని చెల్లె. నేను ఎగిరినట్టు నువ్వు ఎగిరపోతే రేపు పొద్దుగాల నీకు 200 కట్టు చేస్తా.
అయ్యో, కట్టుకాడికి వచ్చిందా? నాకు ఊపడి కాడికి వచ్చినట్టు నేను ఊపుతా పంటరాదు.
బాబా, నీ ఉత్సాహం అయిన దానికి ఎగరాదు.
అంతే అంటవా? అని శివసత్తులైతే ఎగిరేడి అని గంగెట్లయితే మందిరా సౌతులు అనటోళ్ళే ఉంటారు. మనం ఎగురుడా ఎగురుడు. సరే అంతా దున్నిచ్చి సరుకులాడేసి ఉంగూరమే రంగైన రాములాల టుంగూరమే, ఉంగూరమే రంగైన రాములాల టుంగూరమే.
ఏయ్! ఏయ్, సంగే!
ఏయ్!
శరణు
నా మామయ్య అన్నారు,
శరణు శరణు
నీ యాసన అయితే ఏ అన్నా?
నా అత్త రాజలక్ష్మి,
శరణు.
నా బావ చిరంజీవ, నా అల్లుడు మహేశో, నా కోడలు అనుష్కో, నా నా మామ ఎన్టీఆర్, నేను సత్తమైన తల్లినో,
చిరంజీవి అబ్బో.
నేను అడుక్కునే సౌతులు ఉంటేనో,
ఆడుకునే అవుతా.
నువ్వు వచ్చి అడుక్కోరి బిడ్డ.